అయ్యా.
శుక్రవారం నాడు కుమార్తె పుట్టింది.
ఆహా.
నేటికి ఇరవై ఒక్క రోజు నామకరణం జరిపించాలి.
ఆ.
అగ్రహారం వెళ్ళి వేద బ్రాహ్మణ ఆహ్వానించమన్నారు.
ఆ. ఓహో.
వేద పండితులు వచ్చారు.
ఆ.
అయ్యా బ్రాహ్మణోత్తములారా, మేము సంతానం కనుక నూరు పుణ్యక్షేత్రం దర్శించాం.
అయ్యా. అవునవును.
సంతానం కలగల శ్రీనివాసుడు సంతానంగా నా కుమార్తె ఆడవాళ్ళ శుక్రవారం పుట్టింది.
ఆ.
నేటికి ఇరవై ఒక్క రోజు.
ఆహా.
ఓహో.
మీరు ఎలాంటి పెట్టిన పడ్డ కానీ శ్రీనివాసు నామం కూడా
ఆ.
ఆ
నామకరణం జరిపించమన్నారండి.
అలాగేనండి. ఏమండి బావగారు, బాలను చూద్దాం పదండి.
బావగారు నడవండి.
ఆహా, ఏమీ బాల దివ్య తేజస్సు బావగారు, పదహారు వందల బంగారు ముఖంగా మెలమెలలాడిపోతుందండి.
ఆ ఆహా, అవును కదా.
చరిత్ర చింతామణి, నాలుగు నక్షత్రము, వీపన వింజామర, పొడగు తాపృషము, హరిశ్చంద్ర చక్రం.
భలే. ఆ
ఏమీ పుత్రబొమ్మక దివ తేజస్సు బావగారు. ఈ బాల పేరేమనగా శ్రీ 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 లక్ష్మీ తిరుపతమ్మ నమ్మకంగా చారండి.
ఆ
ఏడు కొండలవాడ వెంకటరమణ ఇందాజు.
వెంకటరమణ గోవింద గోవింద.
ఏమండి శివరామయ్య గారు, బాలకు పేరు పెట్టామండి.
అయ్యా, ఏమని పేరు పెట్టినారయ్యా?
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అని పేరు పెట్టామండి.
ఓహో.
భక్తులకు మనమండి. శ్రీ లక్ష్మీ తిరుపతి.